기아 <음> <음> <tab> <음> <음>

यो सबैको तयारी छ।

ఈ రెసిడెన్షియల్ స్కూల్ సొసైటీలోనే ఎక్కడో ఉద్యోగం ఇచ్చేటువంటి కార్యక్రమం కూడా అట్లాగే మిగతా పరమైనటువంటి అంశాలు కూడా ఆలోచన చేసి చెప్తాను చెప్పి పాఠాలు చెప్పేటువంటి అధ్యాపకులు ఈ స్కూల్లోనే ఉంటారు రెసిడెన్షియల్ స్కూల్స్ అన్నిటి కూడా కాన్సెప్ట్ ఏంటంటే టీచర్స్ కూడా ఉంటారు వార్డుస్ డాక్టర్స్ ఎవరైతే చూస్తున్నారో వైద్యానికి సంబంధించినటువంటి వాళ్ళు క్యారెమెంటర్ స్టాఫ్ వాళ్ళు ఇక్కడే ఉంటారు నైట్ ఎప్పుడు ఏ అవసరం ఉన్నాయో ఆరు కాల్ మీద వాళ్ళు పనిచేసి చూసుకోవాలి తరుదారులకు ఇన్ఫర్మేషన్ వచ్చి కార్యక్రమం చేయాలి ఇవన్నీ ఏ మెజర్మెంట్స్ సేఫ్టీ మెజర్స్ కావాలో డీటెయిల్గా మేము తయారు చేసి దాన్ని ఒక క్యాలెండర్ లాగా బయట మన ఆఫీస్ ఆఫీసులో ఎలాంటి ప్రతిరోజు అవన్నీ ఉన్నాయా లేదో చెక్ ఈ సంఘటన జరగకముందే వీటన్నిటిని ఆలోచన చేసి సంవత్సరానికి ఐదు వేల కోట్ల రూపాయలటువంటి పాఠశాల నిర్మాణాలు కావచ్చు నిధులు కేటాయించి వీళ్ళంతా బాగా చదువుకోవాలి రాష్ట్రం తెచ్చుకున్నదే ఇక్కడ ఉద్యోగాలు రావాలి ఇక్కడ ఉన్నటువంటి కుటుంబాలందరూ కూడా బాగా ఎదగాలని ఎటువంటి ఇబ్బందులు లేకుండా మన సంపదతో వాళ్ళ కోసమే ఖర్చు పెట్టాలని ఆ సంపదతో మానవ వనరులను అద్భుతంగా అభివృద్ధి చేసుకోవాలని మానవ వనరులు అంటే మన పుట్టిన బిడ్డలంతా కూడా ప్రపంచంతో పోటీ పడేటువంటి విద్యా విధానాన్ని వారికి అందిస్తే చదువుకొని మన రాష్ట్రానికి దేశానికి